హే ఎవ్రీవన్, మీ దగ్గర కారు ఉందా? హైవే మీద ఎక్కువగా ప్రయాణిస్తుంటారా? అయితే ఇది మీకు ప్రత్యేకమైన సమాచారం. కొత్త FASTag Annual Pass రూల్ మీకు వేల రూపాయలు సేవ్ చేయొచ్చు. 2025 ఆగస్టు 15 నుండి మీరు 3000 రూపాయలకి మాత్రమే ఈ పాస్ కొనవచ్చు. ఇది కేవలం ప్రైవేట్ కార్లు, జీపులు, వ్యాన్ల కోసం మాత్రమే. ఈ పాస్ వల్ల మీరు ఒక సంవత్సరం కానీ లేకపోతే 200 టోల్ ట్రిప్స్ కానీ ఏదైనా ఒకటి పూర్తయ్యే వరకు టోల్ ఫీజు చెల్లించకుండా ప్రయాణించవచ్చు. ప్రతి టోల్ గేట్ దగ్గర కొంత కొంత చెల్లించడాన్ని మర్చిపోండి. మీరు ఎక్కువ ప్రయాణిస్తే ఇది మీకు వేల రూపాయలు ఆదా చేస్తుంది. అలాగే TOLLBOOTH దగ్గర ఆగాల్సిన అవసరం తక్కువ అవుతుంది. ఈ పాస్ని మీరు Rajmarg Yatra యాప్లోను లేదా NHAI మరియు MoRTH అధికారిక వెబ్సైట్లలోనూ తీసుకోవచ్చు. చాలా ఈజీ, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఒక ముఖ్యమైన విషయం, మీ FASTag ఖాతాలో ఎప్పుడూ కొంత బ్యాలెన్స్ ఉండేలా చూసుకోండి. అది ఖాళీగా ఉంటే టోల్ వద్ద డబ్బులు ఛార్జ్ పడుతుంది. ఇంకొకటి, ఒక కారుకు ఒక FASTag ఉండాలి. పంచుకోవడం, వేరే ట్యాగులను అతికించడం చేయకూడదు. అయితే ఇంకెందుకు ఆలస్యం, FASTag Annual Pass తీసుకొని మీ ప్రయాణం స్మార్ట్గా, సేవింగ్స్తో సాగించండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. BOXSTORIE'S కోసం మళ్ళీ కలుద్దాం. జై హింద్.